పేదింటి మహిళ గీతాంజలి మరణానికి టీడీపీ, జనసేన పార్టీలే కారణమని, ఆమె మృతికి కారణమైన వారిని చట్టరీత్యా కఠినంగా శిక్షించాలని డిప్యూటీ మేయర్ అవుతు శ్రీశైలజ డిమాండ్ చేశారు. పేదలకు మంచి చేస్తున్న ప్రభుత్వం గురించి మాట్లాడడమే ఆమె చేసిన తప్ప అని ప్రశ్నించారు. ఆమె కుటుంబానికి అండగా వైసీపీ ఉంటుందని స్పష్టం చేశారు.
గీతాంజలి మృతికి నివాళులు అర్పిస్తూ ఆమె మరణానికి కారకులైన దోషులను శిక్షించాలని కోరుతూ వైఎస్ఆర్సీపీ మహిళా విభాగం ఆధ్వర్యంలో సింగ్ నగర్ ఆంధ్రప్రభ కాలనీలోని వైఎస్ఆర్సీపీ కార్యాలయం నుంచి నూజివీడు రోడ్లో ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వరకు గురువారం రాత్రి కొవ్వొత్తులతో ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా డిప్యూటీ మేయర్ అవుతు శ్రీ శైలజ మాట్లాడుతూ నిరుపేద ప్రజలకు మంచి చేస్తున్న వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని మద్దతు తెలిపిన ప్రజలపై అసత్య ఆరోపణలు చేయడమే లక్ష్యంగా జనసేన, టీడీపీ సోషల్ మీడియా వ్యవహరిస్తోందని విమర్శించారు. జగనన్న తన సొంతింటి కలను నెరవేర్చారని సంతోషం వ్యక్తం చేసిన గీతాంజలిని సోషల్ మీడియా వేదికగా వేధింపులకు గురిచేసి ఆమెను ఆత్మహత్య చేసుకునేలా ప్రేరేపించడం దారుణమన్నారు. ఆమె మరణానికి కారణమైన ప్రతి ఒక్కరిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. గీతాంజలి పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని కోరారు. ఆమె కుటుంబానికి వైఎస్ఆర్సీపీ అండగా నిలుస్తోందన్నారు.
నీ గూండా రాజకీయానికి జగన్మోహన్ రెడ్డి చెల్లి చీటు పాటిస్తాడని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే మహిళలకి దిశ చట్టం తీసుకొచ్చి ఒక భద్రత, ఒక ధైర్యం, ఒక భరోసా కల్పించినట్టు ముఖ్యమంత్రి గారిని ప్రేలాపన చేసావు నువ్వు. దిశ చట్టం అనేటువంటిదే లేదు, దిశ చట్టం అనేటువంటిది పనికిరాదని. ఆ దిశ చట్టం ద్వారా చాలామంది ఎవరైతే అమాయకులు కొంతమంది వలలో పడినటువంటి వాళ్ళందరినీ కూడా ఛేదించినటువంటి దిశ దాన్ని కూడా మీరందరూ కూడా కించపరిచి మాట్లాడారంటే మహిళల మీద మీకున్నటువంటి చిత్తశుద్ధి ఎలాంటిదో అందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఏదైతే అజయ్ సజ్జా ఇంకా పవన్ కళ్యాణ్ ఉన్నటువంటి పిల్ల సైనికులు కూడా, ఈ పిల్ల సైనికులు కూడా అద్దు పద్దు లేకుండా మాట్లాడుతూ ఉన్నారు. నిజంగా మహిళా లోకం మొత్తం కూడా ఏదైతే రేపు 2024 ఉందో జనసేన వచ్చు, ఇంకో సేన వచ్చు, ఇంకో సేన వచ్చు. ఎందుకంటే మహిళా మనలో ఎవరైనా కించపరిచినా కూడా దానికి ఉపేక్షించేటువంటి ఇది లేదు. కాబట్టి మహిళా లోకం అంతా కూడా ఏకమవుతా ఉంది.
వైసీపీ సోషల్ మీడియా కార్యకర్త గీతాంజలిని వైసీపీనే హత్య చేసిందని తెలుగు మహిళా రాష్ట్ర అధ్యక్షురాలు వంగలపూడి అనిత ఆరోపించారు. జగన్మోహన్ రెడ్డి తన రాజకీయ లబ్ధి కోసం ఎంతకైనా దిగజారుతాడని, ఆడపిల్ల చావును కూడా శవరాజకీయాలకు వాడుకుంటాడని చెప్పడానికి గీతాంజలి మృతిపై చేస్తున్న శవరాజకీయమే నిదర్శనమంటూ మండిపడ్డారు.